అందరికీ శుభోదయం. ఈరోజు మనం పాదహస్తాసనం వేయి విధానం, దాని వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ పాదహస్తాసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన ఉదర భాగంలో ఉన్నటువంటి కొవ్వు కరిగి బాణపట్టు తగ్గుతుంది. జీర్ణ అవయవాలకు మసాజ్ జరిగి జీర్ణక్రియను ఉత్తేజపరుస్తుంది. ఈ ఆసనాన్ని ప్రతిరోజు వేయడం వలన వెన్నెముక, కండరాలు, నరాలు ఉత్తేజమవుతాయి. వెన్నెముక యొక్క ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. అలాగే నడుము నొప్పి నుండి ఉపశమనం కలిగించడంలో చక్కగా సహకరిస్తుంది. అలాగే మంచి నిద్రను కూడా ప్రోత్సహించడంలో ఈ ఆసనం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కావున ప్రతిరోజు ఈ ఆసనం అభ్యసించడానికి ప్రయత్నం చేద్దాం. రెడీ? ఇప్పుడు పాదహస్తాసనం ప్రాక్టీస్ చేద్దాం. ముందుగా పాదహస్తాసన లూజనింగ్ ప్రాక్టీస్ చేద్దాం. ఇలా టర్న్ అవ్వండి. రెండు చేతులు అలా వెనక్కి తీసుకుని పోయి అలా కిందికి బెండ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ లూజనింగ్ ప్రాక్టీస్ చేద్దాం.
1 2 3 4 5 6 7 8 9 10.
ఇదే విధంగా బెండ్ అవుతూ నుదుటిని మోకాలు కానించడానికి ప్రయత్నం చేద్దాం. రెడీ?
2 3 4 5 6 7 8 9 10.
రిలాక్స్. ఇప్పుడు పాదహస్తాసనం వేద్దాం. ఇలా నిటారుగా నిల్చోండి. రెండు చేతులు నేలకు సమాంతరంగా అలా తీసుకురండి. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు అలా పైకి తీసుకోండి. రెండు అరచేతుల్ని అలా ముందు వైపు తిప్పి ఉంచి శ్వాస రిలీజ్ చేస్తూ అలా ముందుకు బెండ్ అవ్వండి. ఇలా
అలా రెండు చేతులతో రెండు అరికాల్ని అలా తాకండి.
ఇంకాస్త బెండ్ అవుతూ రెండు చేతులతో రెండు కాళ్ళ శీలమండలను పట్టుకుని నుదుటిని మోకాలు కానించడానికి ప్రయత్నం చేస్తూ ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి.
ఈ స్థితిలో సుమారుగా ఒక 20 నుంచి 30 సెకండ్లు సాధారణ శ్వాసలో ఉండి మరలా యథాస్థితికి రావాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Relax.
Up.
అలానే శ్వాస తీసుకుంటూ పైకి లేవండి. మరలా యథాస్థితికి రండి. ఇలా ప్రతిరోజు అభ్యసించి పాదహస్తాసనం వల్ల కలుగు ప్రయోజనాలు పొందుతారని ఆశిస్తూ అందరికీ స్వస్తి.